ప్రతిసారి welcome back అని చెప్పాలేమో మీకు.
ఎవరికి? నాకా?
మీకు ఒక పీరియడ్ ఆఫ్ టైం మంచిగా కనిపిస్తారు, మళ్ళీ అగైన్ చాలా గ్యాప్ తీసుకుంటారు, అంతేనా?
ఓకే. గ్యాప్. యాహ్! అంటే మేము గ్యాప్ తీసుకోవడం అంటే అది వాంటెడ్లీ తీసుకునే గ్యాప్ కాదు, అది అలా వచ్చేస్తుంది అంతే. Because నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూనే వచ్చాను that I want to do some good scripts అని చెప్పేసి. సో దానివల్లే గ్యాప్ వస్తుంది తప్ప ఏదో కావాలని చెప్పి అయితే గ్యాప్ తీసుకోవట్లేదు. చదువు కూడా అంత అయిపోయింది కాబట్టి ఇంక తీసుకోకర్లేదు.
అయిపోయిందా కంప్లీట్గా?
అయిపోయింది, అయిపోయింది.
Okay, nice. So Nandu అసలు చాయ్ బిస్కెట్ అనగానే అన్ని వీడియోస్లో సిరీస్లో కనిపిస్తూ ఉంటారు. అండ్ షార్ట్ సిరీస్ చాలా famous. And also temporary roommates second season కావాలి బ్రో అని చెప్పి కామెంట్స్ అందరూ పెడుతూ ఉన్నారు. సో రెస్పాన్స్ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వస్తుందని. Very happy.
Okay,
Thanks to the audience.
okay. So మీ ఇద్దరు కాంబినేషన్ ఎలా సెట్ అయింది? అంటే ఫస్ట్ సిరీస్ అనుకున్నప్పుడు డెఫినెట్లీ ఆల్రెడీ చాయ్ బిస్కెట్ ఫ్యామిలీలో ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు కదా ఫీమేల్. సో యానీ ఎలా వచ్చింది పిక్చర్లోకి?
Annie అంటే సో నేనైతే స్క్రిప్టింగ్ స్టేజ్ నుంచే ఉండే.
ఓకే,
అబ్రామ్ అంటే బాగా చెప్తుంది కానీ
అదే నేను అదే చెప్దాం అనుకున్నా,
<laughs>
నేనైతే
డైరెక్టర్ ఉంటే.
ఓకే
స్క్రిప్టింగ్ స్టేజ్ నుంచే ఉండే. దాని తర్వాత మీరు స్క్రిప్ట్ చదివినప్పుడు మాకు అర్థమైపోయింది చాలా ఒక పర్ఫార్మర్ కావాలి దీనికి, ఎవరైతే వాళ్ళు సెట్ గారు అని. సో అప్పుడు మాకు ఇన్ హౌస్ యాక్చువల్లీ ఎవరు లేకుండే. సో we were అన్ని ఫ్రీలాన్సే ఉండే.
okay.
సో we were auditioning అని చాలా మందిని చేసాం. చేసిన తర్వాత 2 years back తీసుకున్నాం తను ఆడిషన్.
ఓహో,
సో తీసుకున్నప్పుడు బాగా అనిపించింది అభిరామ్కి. బట్ ఎందుకో వర్కౌట్ కాదు, డేట్సా లేకపోతే కమర్షియల్సా I don't know, నాకు అదంతా తెలియదు. బట్ అప్పుడైతే 2 years back అయితే వర్కౌట్ కాలేదు.
ఓకే
దాని తర్వాత మళ్ళీ 2 years మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి లాస్ట్కి ఇంకా ఏదో అభిరామ్ ఏదో జుగాడ్ చేసిండు, ఫ్రెండ్స్ త్రూ కనెక్ట్ అయ్యి ఏదో మళ్ళీ కాంటాక్ట్ అయ్యి అప్పుడు చెప్తే ఓకే మీరు ఇంకా చేయలేదా ఇది, ఓకే నేను చేస్తాను అయిపోయింది.
ఓకే
నాకు యాక్చువల్లీ ఐడియా లేకుండే, అంటే నాకు 2022 స్టార్ట్
<laughs> ఓకే. అప్పటి నుండి ఓకే
2021 around.
2021-2 ఆ టైంలో ఆడిషన్ ఇచ్చిన తర్వాత అంటే వాళ్ళే కాల్ చేస్తారు if they want me to be on board అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత నరేషన్ అంతా అయింది, కమర్షియల్స్ మాట్లాడాము, then call back రాలేదు. So I thought probably I'm not doing this project ఏమో, వాళ్ళ కమర్షియల్స్ దగ్గర అటు ఇటు అవ్వచ్చేమో అనుకున్నా. After 1 year, 1.5 year 2 years again నాకు కాల్ వచ్చినప్పుడు నాకు యాక్చువల్లీ నా ఫ్రెండ్ టెక్స్ట్ చేసింది ఇలా they actually want you to do the project అది ఇది. I was pretty happy again because నాకు నరేషన్ చెప్పినప్పుడే I wanted to do this character, మంచి క్యారెక్టర్ ఉంది అండ్ ఫీమేల్ సెంట్రిక్ అన్న కానీ చాలా స్కోప్ కూడా చాలా ఉంది for an actor to perform.
okay. పర్స్పెక్టివ్ త్రూ ఉంటుంది.
So I was eagerly waiting and వచ్చింది ఛాన్స్.
Okay,
అండ్ అభిరామ్ చెప్పాడు చాలాసార్లు that we were waiting for you, నేను చాలా ట్రై చేశాను త్రూ డిఫరెంట్ కాంటాక్ట్స్, కనెక్ట్ అవ్వలేకపోయాము అది ఇది అని. But I think I was meant to do this project and here I'm today.
super. So female perspective అన్నాను, ఆబ్వియస్లీ దీనికి కౌంటర్ ఆల్రెడీ సిరీస్ లో ఇచ్చారు, మాకు లేవా బాధలు, మాకు లేవా భయాలు అని చెప్పి. సో ఎలా అనిపించింది మీ క్యారెక్టర్ ఓవరాల్ గా?
క్యారెక్టర్ ఓవరాల్గా అంటే నాకైతే ఇది నేను చూస్తే ఫీమేల్ సెంట్రిక్ లాగానే చూస్తా.
ఓకే,
ఎందుకంటే ఎవ్రీథింగ్ Okay, everything revolves around her character. తన చాయిసెస్ని బట్టి వీడు చేంజ్ అవ్వడం అదంతా ఉంటుంది.
Okay.
బట్ నెక్స్ట్ ఎపిసోడ్స్లో మీకు తెలుస్తుంది, ఈ సైడ్ కూడా కొంచెం రివీల్ అవుతుంది.
Okay.
So playing this character అంటే 2 years back maybe ఇంకొంచెం, అంటే నా ఏజ్ ఇంకొంచెం తక్కువ ఉంటుంది కదా, అప్పుడు it would have been easy ఏమో to play this character. But మళ్ళీ గ్యాప్ వచ్చి సన్నగయ్యి లావై సన్నగయ్యి లావై ఇదంతా కొంచెం ప్రాసెస్ కొంచెం డిఫికల్ట్ ఉండే.
ఓకే.
అండ్ ఇంకొకటి, the brief director gave me was ఇట్లా పాత పాత నందులాగా ఉండొద్దు అని. సో అట్లా ఉండకుండా ఉండడానికి చాలా ట్రై చేసిండే.
ఓకే.
సో నేను నేర్చుకున్న యాక్టింగ్, అంటే నేను నేర్చుకోలేదు యాక్టింగ్, సో ఎవ్రీథింగ్ ఇన్స్టింక్ట్ కాబట్టి ఇన్స్టింక్ట్ని కంట్రోల్ చేసుకొని కొత్తగా ఏం చేయొచ్చు అన్న వేలో ఎక్స్ప్లోర్ చేసిండే. So it was very good learning experience.
Okay. So ఇంతకుముందు చేసిన అన్ని సిరీస్లో కానీ వీడియోస్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ చూసాము. ఇది కంప్లీట్గా ఇంకొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే ఒక కైండ్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, అది త్రూ అవుట్ క్యారీ చేస్తూ ఉండాలి.
Okay.
సో ఈ క్యారెక్టర్ అంటే మీరు ప్లే చేసేటప్పుడు కూడా బిఫోర్ that అనుకుంటారు కదా ఇలా చెయ్యాలి ఆర్ ఈ ఇన్సిడెంట్స్ జరిగాయి కాబట్టి దాని ఆస్పెక్ట్స్ తీసుకోవాలి కదా. సో ఎలా అయింది మీకు కాన్వర్జేషన్?
నాకు చాలా, అంటే చాలా డిస్కస్ చేసేవాళ్ళం. నేను అదే ఆఫీస్లో ఉంటా కాబట్టి నేను అభిరామ్ ఎవ్రీడే ఏదో డిస్కషన్ అయ్యేది, ఇది ఎట్లా చేద్దాం, ఇది ఎట్లా చేద్దాం, ఇది ఎట్లా చేద్దాం, వేరే డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ యాడ్ అయ్యేది. జనరిక్ ఒక రిఫరెన్స్ తీసుకొని ఇట్లా చేద్దాం అన్నట్టయితే ఏం చూసుకోలేదు. కొంచెం సటిల్ ఉండాలి, కొంచెం రియల్ ఉండాలనే పెట్టుకున్నాం. అందుకే ఇట్లా ఎక్కువ యానిమేటెడ్ యాక్షన్స్ ఉండవు, ఏమైనా తెలిసిన ఎక్కువ రియాక్షన్స్ ఉండవు.
ఓకే.
మేము మన ప్రీవియస్ సిరీస్లో అట్లే ఉంటాయేమో, ఎక్కువ ఎక్స్ట్రోవర్టెడ్ అండ్ హైపర్ హైపర్ ఉంటుంది.
కొంచెం హైపర్ హైపర్ ఉంటుంది. <laughs> ఓకే.
దీంట్లో అట్లా ఉండొద్దు అని తీసుకున్న కాన్షియస్ డెసిషన్ అది. ఇంకా సరే, క్వశ్చన్ మర్చిపోయాను.
<laughs> అంటే బ్యాక్ ఎండ్ ఏం జరిగింది అనేది మీ క్యారెక్టర్ అప్పుడు?
ఓకే, Back end.
So మీకు ఫస్ట్ చెప్పినప్పుడు క్యారెక్టర్ ఇట్లా ఉంటదని చెప్పి డిస్క్రైబ్ చేస్తారు కదా, సో అట్లా ఏం చెప్పారు?
అది నాకు అక్కడి నుంచి ఏం క్లియర్గా రాలేదు, Mutual discussion అంతా.
Okay. Okay.
So ఇది ఇట్లా చేద్దాం, ఇది ఇట్లా చేద్దాం, ఇది ఇట్లా చేద్దాం అంటే
ఇది ఇంకా సీన్స్ బట్టి ఇవాల్వ్ అవుతూ వచ్చిన ఒక క్యారెక్టర్. అంటే ఇలానే ఉండాలి అనేది కాదు.
Okay.
లైక్ ఇన్నోసెన్స్, రిత్విక్ది కూడా నేను చెప్తున్నాను, సారీ, బట్ రిత్విక్ బేసికలీ ఆ ఇన్నోసెన్స్ తో కూడిన ఒక క్యారెక్టర్ అది. సో సీన్స్ అభిరామ్ చెప్తున్నప్పుడల్లా అప్పుడు ఆన్ the spot ఏం చేయొచ్చు అనేది అక్కడికక్కడ మేము ఇంప్లిమెంట్ చేసే తప్ప దానికంటూ సపరేట్ గా క్యారెక్టర్ ఇలానే ఉండాలని చెప్పి Work shop అలా చేసింది అయితే లేదు.
Okay.
సీన్స్ వర్క్ షాప్ అయ్యాయి కానీ క్యారెక్టర్ ఇట్లానే ఉండాలని అయితే లేదు అనుకుంటున్నాను. అంతేగా.
Okay. But me character అలా అలా ఫస్ట్ అంటే
I think he wants to add something to it.
నేను చెప్తా.
Yeah, చెప్పండి.
సో క్యారెక్టర్ స్పెసిఫిక్ కాదు ఇది, అంటే బేసిక్గా క్యారెక్టర్స్ త్రూ మూమెంట్స్ బేస్ రాసుకుంది అయితే మూమెంట్స్ బేసిక్గా.
ఓకే. ఓకే. ఓకే.
సో క్యారెక్టర్ వైజ్ అంటే కొంచెం 21 ఇష్ ఉండాలి. అంటే మరి నేను 10th పిల్లగానిలాగా చేయొద్దు, అట్లా అని మళ్ళీ మెచ్యూర్డ్గా కూడా చేయొద్దు. సో ఆ బ్యాలెన్స్ ఫిగర్ అవుట్ చేయడానికి ట్రై చేసినాం. కొన్ని వర్క్ షాప్స్ చేసినాం. దాంట్లో ఇది కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం ఎక్కువ చాలా బచ్చలా చేసినట్టు అనిపిస్తుంది, కావాలని చేసినట్టు అనిపిస్తుంది అంటే అది we used to discuss and tone it down కొంచెం. సో అట్లా కాన్స్టెంట్ ప్రాసెసింగ్, షూట్లో కూడా అంతే.
Perfect. And also limited characters కదా, జస్ట్ మీ ఇద్దరు characters, friend Harini and owner.
Owner గారు.
ఓనర్ అంటే అసలు క్రేజీ. కామెంట్స్ చూస్తుంటారా మీరు జనరలీ? నేను ఫస్ట్ చూడంగానే అనుకున్నా నిర్మలా సీతారామన్ లాగా ఉన్నారు ఈవిడ అని చెప్పి. సో మీకు అట్లా ఏమైనా అనిపించిందా?
చేస్తున్నప్పుడు అయితే నాకేం అనిపించలేదు.
యాక్చువల్లీ మాకు ఎవరికి అనిపించలేదు. అంటే నేను యూజువల్ గా నాకు ఫస్ట్ టైం యూట్యూబ్ లో ఈ ప్లాట్ఫామ్ అనేది నాకు ఫస్ట్ టైం. సో ఈ కామెంట్స్ చూసే అలవాటు ఇదంతా కూడా నాకు అసలు లేదు. ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అయ్యాక వీళ్ళందరూ కొంచెం కామెంట్స్ అవన్నీ చూస్తుంటే అది లైక్ అచ్చా ఓకే, ఇది కొంచెం చాలా డిఫరెంట్ నాకు, సరే చూద్దామని చెప్పి సెకండ్ ఎపిసోడ్ నుంచి that is I started looking at the comments అనమాట. దాని తర్వాత ఈ నిర్మలా సీతారామన్ గారి రిఫరెన్స్ కూడా నాకు చాయ్ బిస్కెట్ వాళ్ళు ఏదో రీల్ పెట్టినప్పుడు that is I got to know. So audience are so much, అంటే వాళ్ళ అబ్జర్వేషన్ స్కిల్స్ కానివ్వండి ఎలా కనిపించారో తెలియదు, బట్ మాకు అనిపించలేదు when we were working with her. But yeah, చూసిన తర్వాత కామెంట్స్
చూసిన తర్వాత అనిపించింది.
అనిపించింది కదా?
తర్వాత యాక్చువల్లీ కరెక్టే అని అనిపించింది.
సో కామెంట్స్ అవి రెగ్యులర్ గా చూడరు, బట్ ఈ సిరీస్ కి చూసారు కదా?
Yeah.
So next promo release అయింది ఫోర్త్ ఎపిసోడ్ కి. ఏంటి ఏదేదో ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు?
కమెంట్స్ దాని కింద కమెంట్స్.
ఏం కమెంట్స్ ఫోర్త్ ప్రోమో చూడలా.
ప్రోమోకి ఏముంటాయి, ఎప్పుడు పెడతారా బాబు
అంతే.
ఓకే, అంటే ఏమైంది డిలే?
డీలేనా? యాక్చువల్లీ ప్లాన్డ్ 7 డేస్కి అవ్వట్లేదండి. ఎందుకంటే 40-50 మినిట్స్ కాంటెంట్ కదా. యూజువల్లీ వేరేవైతే 20-25 మినిట్స్ ఉంటుంది. దానికి పోస్ట్ తొందరగా అయిపోతుంది. ఎడిట్ అయిపోయినా మ్యూజిక్, డిఐ, ఇంకా ఉంటాయి సౌండ్ డిజైన్, ఇవన్నీ ఫాస్ట్గా 20 మినిట్స్ దానికి 7 డేస్ సరిపోతుందేమో. మాకు ఆ టైం సరిపోవట్లేదు, అందుకే 10 డేస్కి పెట్టినాము. బట్ ఇంకా అది పెట్టిన తర్వాత కూడా కొన్ని చిన్న చిన్న డిఫికల్టీస్, కొన్ని అన్ఫోర్సీన్
Circumstances.
Wow, unforeseen.
అంటే మరి ఎక్స్పెక్ట్ చేయం కదా, కొన్ని అట్లా అవుతుంటాయి కాబట్టి ఇంకొక డే డిలే అయింది. నిన్న కావాల్సింది ఈ రోజు అవుతుంది అనుకుంటున్నాను.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.